ఓకే అండి, క్లారిఫికేషన్ ఏంటంటే చాలా మంది కామెంట్స్ కన్నా కానీ ఫోన్లు ఎక్కువ చేస్తున్నారు. యూట్యూబ్లో నా నెంబర్ ఉంది కదా, అంతకుముందు ఆన్లైన్ చేసినప్పుడు ఇచ్చిన నెంబరు, కాల్స్ ఎక్కువ చేస్తున్నారు. అక్క అసలు ఏమి లేవు డబ్బులు అంటారు, ఇంత ఇల్లు ఎలా కట్టుకున్నారు అసలు ఏంది అసలుకి. కొంతమంది కామెంట్స్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు అడిగిందా అని, దానికి సంబంధించి అనమాట ఇదంతా వీడియో క్లారిటీ ఇస్తానండి. మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు కట్టుకున్నాను ఈరోజు, నేను ఇల్లు కట్టుకుంటున్నాను అని అంటే దానికి కారణం యూట్యూబ్ ఒక్కటే, వేరే ఏమీ లేదనమాట. ఇంకా నా కష్టం యూట్యూబ్ ఛానల్ అనమాట. యూట్యూబ్ ఛానల్ నేను ఇవాళ ఒక్కరోజు ఓకే అయ్యి ఇవాళ ఒక్కరోజు కట్టుకున్న ఇల్లు అయితే కాదు, నాకు చాలా బట్టి కళ ఇల్లు. ఆ కళని నెరవేర్చుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను. ఎంత కష్టపడ్డానో అది నాకే తెలుసు అనమాట, నేను ఎంత కష్టపడతాను మీ అందరికీ తెలుసు. నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, గొంతు ఇన్ఫెక్షన్ ఉంది, లోపల అదంతా కొంచెం ర్యాషెస్ ఉన్నాయని తెలుసు. అందుకే పొయ్యి కాడికి కూడా వెళ్ళట్లే నేను. బట్ పొయ్యి కాడికి వెళ్ళపోయినా నేను నీకే మీకేం చెప్పాను నేను అప్పుడు, నాకు ఇన్ఫెక్షన్ వచ్చి మొహం అంతా వాసినప్పుడు అప్పుడు కూడా వీడియో క్లారిఫైగా వీడియో కూడా పెట్టాను. నా మొహం అంతా నల్లగా అయిపోయి గొంతు వాచినప్పుడు కూడా వీడియో పెట్టాను నేను, ఇట్లా ఇదిగోండి నా గొంతు ఇలా వాపుంది, నా మొహం ఇలా వాచింది. ఇప్పటికి కూడా మందులు వాడుతానే ఉండ, గొంతు క్లియర్ అవ్వట్లేదు. ఇప్పటికి కూడా నూనె ఎవరికి వెళ్ళట్లేదు నేను అని అంటే ఇంక పనికి వెళ్ళట్లేదు అని కాదు, ఇంట్లో ఉంటున్నాను కానీ నేను జస్ట్ ఒక వారం రోజులు ఉండలేకపోయా ఇంట్లో. పనికి వెళ్తానే ఉండా నేను పనికి. అంటే ఆ పనికి వెళ్ళకపోతే ఇంక వేరే పనికి వెళ్ళకూడదా? దానికన్నా కష్టమైన పని ఎంచుకున్నా ఇంక ఇప్పుడు అట్లా అనుకుంటే కూడా. పొద్దుగూకులు పొద్దున్నే ఏడింటికి వెళ్తే సాయంత్రం తొమ్మిదింటి దాకా రోడ్డు మీద పడి సరుకులు అమ్మే వీడియో అనమాట. ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, అల్లము రోడ్డు అమ్మడి బండి పెడితే వేరే వాళ్ళు ఆ బండి కాడ నిల్చొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నిల్చొనే ఉండి అమ్మాలి. అమ్మితే నా జీతం నాకు ఇస్తారు. అంత కష్టం. చాలా మంది చూసి చాలా మంది కూడా వచ్చి అడిగారు బండి కాడికి నన్ను, మన సబ్స్క్రైబర్లు ఎంతో మంది వచ్చి అడిగారు, ఏందండి లక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు మీరు, మీరు యూట్యూబ్ లో అంత మంచిగా కనిపిస్తారు, రోడ్డు అమ్మటి ఇవి అమ్ముకోవటం ఏందని ఎంతో మంది అడిగారు వచ్చి నన్ను. అడిగితే నాకు అది నా పని, ఏం చేద్దాం. మీరు అడుగుతున్నారుగా ఇంత ఇల్లు కట్టారు అంటే అందరూ కాదు, కొంతమందికే చెప్తున్నాను, అందరూ అపార్థం చేసుకోవద్దు, కొంతమందికే చెప్తున్నాను. ఇది ఫోన్లు చేసి చాలా మంది నన్ను అడిగారు, చాలా మంది ఫోన్లు అయితే లిఫ్ట్ చేయట్లే నేను అసలు ఈ మధ్య ఇసుకెత్తిపోయాను అనమాట. ఎవరు ఫోన్ చేసినా కొంతమంది ఏంటంటే అంతకుముందు ఫోన్ చేసి మిమ్మల్ని కలవటానికి వస్తాం అక్క, మీ ఊరేదో చెప్పండి, మీరు కలవండి, లేదంటే మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, మాకు ఛానల్ క్రియేట్ చేసి పెడతారా, వీడియోలు మీరు ఓన్గా ఎడిటింగ్ చేస్తారు కదక్క, వీడియోలు ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్పిస్తారా, మేము వచ్చి ఒక నాలుగు రోజులు ఉంటే అలా కాల్ చేసేవాళ్ళు అంతకుముందు నాకు చాలా మంది ఆన్లైన్ యూట్యూబ్లో ఫోన్ నెంబర్ ఇచ్చాక చాలా మంది అలా చేశారు. ఓ కనీసం ఒక వంద రెండు వందల మంది అయితే ఫోన్లు చేశారు నాకు అప్పట్లో. ఇప్పటికి కూడా చేస్తున్నారు అలాంటి ఫోన్లు. ఇప్పటికి కూడా రోజుకు ఒకటి రెండు ఫోన్లు అలాంటివి వస్తుంటే రోజుకు పది ఇరవై ఫోన్లు ఇంటి గురించే వస్తున్నాయి. ఆ మీరు ఇల్లు కట్టుకున్నారు, మీరు డబ్బులు అడిగారు, మీ అట్లా అడగొచ్చా అని అడుగుతున్నారు. దానికి నేనేం మిమ్మల్ని బలవంతం పెట్టలే. నాకు నా మీద అభిమానం ఉన్నవాళ్ళు, మా ఛానల్ చూసేవాళ్ళు, మంచిగా నాకు ఏదైనా సహాయం చేయగలిగిన వాళ్ళే చేయండి అని చెప్పాను. మీ కాళ్ళు లేకపోయినా నాకు చేయండి, మీకు ఇష్టం లేకపోతే కూడా నాకు చేయండి అని నేను అసలు చెప్పను, చేయను కూడా. ఎవరికైనా ఇచ్చే ఇయ్యగలిగే స్తోమత ఉండి నా మీద అభిమానం ఉండి ఇస్తేనే ఇవ్వండి అని చెప్పాను. దాని గురించి అయితే క్లారిఫికేషన్ ఇచ్చేసానండి. ఇంకంతే, ఇంక దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేదు. ఇల్లు కట్టుకున్నాను అంటే యూట్యూబేనండి. ఇప్పుడు మూడు సంవత్సరాలు నేను యూట్యూబ్ మొదలుపెట్టి, అంత ముందు రోజు పనికి వెళ్తే నేను మేము తినేది ఇప్పుడు కూడా స్టోర్ బియ్యమే, మేము ఇంట్లో తినేది కంట్రోల్ బియ్యమే అనమాట. ఇప్పుడు కూడా స్టోర్లో ఇస్తారు కదా కంట్రోల్ బియ్యం, అవి తింటాము. పచ్చళ్ళు ఎక్కువ పెట్టుకుంటాము, ఒక రోజు కూర వండుకుంటాము, ఒక రోజు కూర వండుకోము, పచ్చడి వేసుకొని తింటాము. వీడియోస్ కోసమే ఓన్లీ నేను కూరలు చేసేది, లేకపోతే కూరలు కూడా సరిగ్గా చేసుకోము, పచ్చళ్ళు కారాలు వేసుకొని తినే పరిస్థితి అనమాట మాది. ఆ అట్లా తిని ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం అక్క, అంత అవసరం ఏముందని అంటారేమో. నాకు అవసరమేనండి, నాకు కావాలి ఇల్లు. మాకు ఇల్లు కట్టుకోవడం ఒక కళ, నలుగురిలో ఇల్లుగా ఉండాలి. మాకే ఇల్లు లేదు, మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నాం అనమాట. ఇల్లు అనేది ఉండాలి. ఇది ప్రాపర్ మా నాన్న మా అమ్మ వాళ్ళ ఊరు, మా అమ్మ పుట్టిల్లు ఈ ఊరే, మా నాన్న వాళ్ళది ఈ ఊరే, ఇక్కడే అనమాట. నేను పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే అనమాట. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు ఉండాలి, మా పిల్లలు కూడా నలుగురిలో మంచిగా ఉండాలని అయితే నేను కట్టుకుంటున్నాను. కష్టపడే కట్టుకుంటున్నాను నేను ఇల్లు అయితే. నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని ఇది చేయలేదు. మేము కష్టపడి డబ్బులు పెట్టి కట్టుకుంటున్నాం, కష్టం చేస్తున్నాం. ఇప్పుడు కూడా నా పిల్లలు కూడా కష్టం చేస్తున్నారు. అందరూ సెలవులు ఇస్తే పిల్లలందరూ సరదాగా తిరిగి వస్తుంటారు వాళ్ళ మీద పడి. అట్లా కాదు, మా పిల్లలు కూడా సెలవులు వస్తే ఆదివారం వస్తే పొలానికి వెళ్తాం మేము. మా పిల్లల్ని తీసుకొని పొలం వెళ్తాను నేను ఆదివారం వస్తే. ఇప్పుడు రెండు నెలలు మా పెద్ద బాబు ఇంటర్ అయిపోయింది, మూడు నెలలు బట్టి పైపుల కొట్లో పనిచేస్తున్నాను నా బిడ్డ, పెద్ద బిడ్డ. మరి కట్టుకుంటున్నామంటే కష్టం ఉండిద్ది మూడు నెలలు బట్టి, మూడు నెలలు ఎందుకంటే ఇంకా ఇంజనీరింగ్ జాయిన్ అవటానికి ఇంకా నెల టైం ఉంది. ఈ మూడు నెలలు ఎందుకు ఖాళీ ఉండాలని ఇంటర్ అయిపోయిన కానీ ఇంజనీరింగ్ జాయిన్ అయ్యే వరకు పని చేస్తున్నాం మేము. పని చేసుకొని కష్టపడి కట్టుకుంటున్నాం అండి. ఒక్క నెల రోజులు గొంతు ఇన్ఫెక్షన్ వస్తే ఇంట్లో ఉండలేకపోయా నేను. పది రోజులు కనీసం వారం కూడా ఉండలేకపోయా, పనికి వెళ్తానే ఉన్నాను. ఒక్క రోజు కనీసం ఆదివారం కూడా నాగా ఉండదండి మాకు. ఆదివారం కూడా నాగా లేకుండా పని చేస్తున్నా. ఆ లెక్కను చూసుకోండి. జ్వరం వస్తే కూడా బిల్లు వేసుకొని పనికి వెళ్తాను నేను. అంత డెడికేట్ గా పనిచేసి రూపాయికి రూపాయి దాచి పెట్టుకుని ఇలా మేము ఇల్లు కట్టుకుంటుంటే ఏడ్చేవాళ్ళు భలే ఏడుస్తున్నారు, సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన వాళ్ళే పుల్లలు పెడతానని కొంతమంది ఆయన వాళ్ళకే మింగుడు పడట్లేదు. మేము ఇల్లు కట్టుకుంటుంటే ఎక్కడి నుంచో వచ్చింది, పది సంవత్సరాలు అవుతుంది ఈ ఊరు వచ్చి సోటు కొనుక్కుంది ఇల్లు కట్టుకుంటుందని ఆయన వాళ్ళకే మింగుడు పడతలేదు కొంతమందికి. ఏం చేద్దాం, మీకు మింగుడు పడటం కరెక్టే కాదు, కరెక్టేనండి. మీరు ఎక్కడి నుంచో చూస్తున్నారు, నేనేందో కొంత తెలుసు మీకు, కొంత తెలియదు మీ అందరికీ. బట్ మా వాళ్ళకి మాకు తెలిసిన వాళ్ళకి మింగుడు పడట్లేదు, ఏం చేద్దాం.
మీరు అనడం తప్పేం లేదండి, వాళ్ళకే మింగుడు పడట్లేదు కొంతమందికి. అందరు అందరు కాదు, మళ్ళీ అందరు అనే మాత్రం అనుకోవద్దండి, అందరు కాదు, కొంతమంది కొంతమందికి మాత్రమే. మా వాళ్ళకు కూడా కొంతమందికి మాత్రమే, అందరు కాదు, కొంతమందికి మాత్రమే. మా వాళ్ళు కూడా మా నాకు మంచిగా నాతో ఉండే వాళ్ళందరూ మంచిగా నాతో ఉంటారు. నా వెనక పుల్లలు పెట్టేవాళ్ళు మా వెనక పుల్లలు పెడతానే ఉంటారు ఎవరైనా. ఆ ఇంత ఇల్లు కట్టుకుంటుంది ఆడది ఒక్కటి కష్టపడి చేస్తుందని అని చెప్పి జనాలకి కొంచెం కుళ్ళుగానే ఉందండి. బట్ నేనైతే కష్టపడి ఇల్లు కట్టుకుంటున్నా. ఇవాళ నేను ఇల్లు కట్టుకుని ఈ స్థితిలో ఉన్నాను అని అంటే అది యూట్యూబ్ ఛానల్ కారణం మాత్రమే. అసలు యూట్యూబ్ లేనప్పుడు మేము ఎక్కడున్నాం, యూట్యూబ్ వచ్చాక నేను ఎక్కడున్నా అనేది నాకు తెలుసు. వెనకాల ఏది నేను మర్చిపోను, నేను కష్టపడి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నా అనేది కూడా ఎప్పటికీ మర్చిపోను నేను. మేము మా పరిస్థితికి, మేము ఈ ఊరు వచ్చి ఉన్న పరిస్థితికి, ఒకప్పుడు గుళ్ళో ఉన్నాము, ఐదు నెలల పాటు గుళ్ళో ఉన్నాము. ఆ ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని తిని తినక గుళ్ళో ఉన్నా ఐదు నెలల పాటు. ఐదు నెలలు గుళ్ళో ఉండ ఐదు నెలలు గుళ్ళో ఉండి వచ్చి చిన్నగా ఒక గది రేకులు గది వేసుకొని అద్దెకు ఉండే పరిస్థితి కూడా లేదు ఆ రోజున మాకు. ఎవరు అద్దెకి ఇచ్చే పరిస్థితి లేదు. మా హస్బెండ్ చనిపోయి ఉంటే ఎక్కడ ఉండనివ్వకపోతే గుళ్ళో ఉండ ఐదు నెలలు ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని గుళ్ళో ఉండి ఇవాళ నేను ఇల్లు కట్టుకుని ఉంటున్నా అంటే అందరికి మింగుడు పడట్లేదు. అందరికి కాదు, కొంతమందికి, చాలా మందికి అయితే మింగుడు పడట్లేదు. మీకు మీరు అంటంలో తప్పు లేదు కాల్ చేసి నన్ను అడగటంలో. ఇప్పుడు చాలా మంది ఇంక ఇట్లా అడుగుతున్నారు, దానికి క్లారిఫికేషన్ ఇచ్చా. యూట్యూబ్ నుంచి నాకు వచ్చే మనీ ఇంతవరకు నేను ఖర్చు పెట్టుకోలేదండి. యూట్యూబ్ ఛానల్కి థింగ్స్ కావాలన్నా, నేను చేసే వంటలకి డబ్బులు కావాలన్నా అవన్నీ ఓన్గా నేను కష్టపడ్డ డబ్బులు పెట్టాను. నేను కష్టపడ్డ డబ్బులు పెట్టి యూట్యూబ్ నుంచి వచ్చే మనీ అంతా సేవ్ చేసి పెట్టుకున్నా. మూడు సంవత్సరాల నుంచి యూట్యూబ్ నుంచి వచ్చే మనీ రూపాయి కూడా వాడకుండా సేవ్ చేసి పెట్టుకున్నా. ఇన్నాళ్ళు బట్టి నేను కష్టపడ్డ డబ్బులు పదేళ్ళు కొంచెం కూడా మిగలవండి నాకు. ఆ డబ్బులు ఈ డబ్బులు మొత్తం కలిపి కొంత అప్పు తెచ్చుకున్నాను. నేను చెప్తున్నాగా మీకు, నా బంగారం ఉన్న బంగారం తాకట్టు పెట్టేశాను, కొంత లోన్ తెచ్చుకున్నాను, మొత్తం కలిపి పెట్టుకుంటున్నాను. ఒక్కదాన్ని మొత్తం ఓన్ డబ్బులు పెట్టి కట్టుకోవట్లే నేను. కొంత అప్పు తెచ్చుకున్నాను, ఒక ఐదు ఆరేళ్ళైనా నిదానంగా తీర్చుకుందామని. డోక్రాస్ లోన్స్ ఉన్నాయి, ఆ బంగారం తాకట్టు పెట్టుకున్నాను, అన్ని పెట్టుకొని నేను తెచ్చుకొని చేసుకుంటున్నాలే కానీ మొత్తం డబ్బులు సంపాదించి అయితే కట్టుకోవట్లే. కొంత అప్పు ఉంది, కొంత నేను కష్టపడి చేసుకున్నది అనమాట. అందరు ఫోనులు చేసి ఇంత ఇల్లు కడుతున్నావు, ఎలా వచ్చినాయి మనీ మీకు, ఇంత మనీ ఎట్ట వచ్చినాయి, అది ఇది అని అడుగుతున్నారు. వాళ్ళందరూ క్లారిఫికేషన్, నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు, మంచికి మంచిగా కామెంట్స్ పెట్టి కట్టుకోండి అక్క, మంచిగా ఇల్లు మంచిగా ఉండండి అని చెప్పి నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. నాకు వ్యతిరేకంగా కాల్స్ చేసి ఇట్లా మా వాళ్ళు కూడా కొంతమంది ఇచ్చేసే వాళ్ళందరి కోసము ఈ వీడియో అనమాట. ప్లీజ్ మీరు అందరూ ఈ వీడియోని చూసి కామెంట్ చేయండి, నేను మాట్లాడింది కరెక్టా లేకపోతే రాంగా అనేది కామెంట్ చేయండి. Thank you so much అండి. ఇంకేదైనా క్లారిఫికేషన్ కావాలి నెక్స్ట్ వీడియో, ఇంకా ఈ వీడియో ఇంతటితో అయిపోదు, నేను చెప్పింది కాంట్రవర్సీ అయింది కూడా నాకు తెలిసి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవ్వదు, నెక్స్ట్ ఇంకో వీడియో కూడా చేస్తా దీని గురించి. ఓకేనా? Thank you so much.